ప్రపంచ పెద్దన్నగా వరల్డ్ లీడర్ ఇమేజ్ను అమెరికా నిలబెట్టుకోవాలి అంటే ప్రపంచంలోని అన్ని దేశాలు అమెరికా మాట వినాలి. అలా మాట వినకుంటే ఆ దేశాలపై అమెరికా ఆంక్షలు విధిస్తుంది. మరి ఇండియాపై అమెరికా ఎందుకు ఆంక్షలు విధించింది? వాటి వల్ల ఇండియాకు నష్టం ఏంటి? ఇండియా ఏ విధంగా ముందుకు వెళ్తోంది? ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియో చూసేయండి. నా వీడియోలలో ఇన్ఫర్మేషన్ ఉంటుంది, ఒక్క నిమిషం కూడా మీ టైం వేస్ట్ కాదు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్లోకి welcome. ఇండియాపై అమెరికా యాభై శాతం టారిఫ్ విధించింది. టారిఫ్ అంటే దిగుమతి చేసుకుంటున్న వస్తువులపై ఆ దేశం విధించే దిగుమతి పన్ను. అమెరికా ఇండియా నుండి వస్తువులను కొంటోంది. అవి బియ్యం, సుగంధ ద్రవ్యాలు అయిన మిరియాలు, యాలకులు, వస్త్రాలు, దుస్తులు, టీ, కాఫీ, చక్కెర. వీటికి అమెరికా మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది. ఇప్పుడు వీటిపై అమెరికా యాభై శాతం టారిఫ్ విధించింది. అంటే వంద రూపాయలు ఉండే కేజీ బియ్యం యాభై పర్సెంట్ టారిఫ్ వల్ల నూట యాభై రూపాయలు అవుతుంది. అప్పుడు అమెరికాలో భారతీయ వస్తువుల ధరలు పెరిగి అమ్మకాలు తగ్గుతాయి. దీనివల్ల భారతదేశం ఎగుమతులు తగ్గి రైతులకు నష్టం కలుగుతుంది. ఈ యాభై శాతం టారిఫ్ను అమెరికా ఇండియాపై ఎందుకు విధించింది? ఇది తెలియాలి అంటే ఉక్రెయిన్ రష్యా యుద్ధం గురించి తెలియాలి. ఉక్రెయిన్ రష్యా యుద్ధంలో అమెరికా మరియు యూరోప్ దేశాలు ఉక్రెయిన్ను సపోర్ట్ చేశాయి. రష్యా ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి యుద్ధం ఆపేలా చేయడానికి ప్రయత్నించాయి. రష్యా నుండి ఆయిల్ అండ్ గ్యాస్ను ఏ ఇతర దేశాలు కొనకూడదు అని అమెరికా ఆంక్షలు విధించింది. కానీ ఇండియా రష్యా నుండి ఆయిల్ను కొనడం ఆపలేదు. ఎందుకంటే రష్యా ఆయిల్ను తక్కువ ధరకు అమ్ముతోంది. ఇది కొని ఇండియా అవసరాలకు వాడుకోగా మిగిలినది రిఫైన్ చేసి మళ్ళీ యూరోప్ దేశాలకు అమ్మడం వల్ల ఇండియాకు ఆదాయం కూడా వస్తోంది. ఇండియా రష్యా నుండి ఆయిల్ కొనకుండా ఆపేస్తే మిడిల్ ఈస్ట్ దేశాలైన సౌదీ అరేబియా, దుబాయ్, ఇరాన్ లాంటి దేశాల నుండి ఎక్కువ ధరకు కొనాల్సి వస్తుంది. అప్పుడు ఇండియాలో పెట్రోల్ ధరలు పెరుగుతాయి. సో ఇండియా రష్యా నుండి కొంటే పెట్రోల్, డీజిల్ ధరలు కంట్రోల్లో ఉంటాయి. ఆర్థికంగా ఇండియాకు లాభం. అందుకు రష్యా నుండి కొనడం ఇండియా ఆపడం లేదు. కాబట్టి అమెరికాకు ఇండియాపై కోపం వచ్చింది. ఈ కోపం ఇండియా పాక్ యుద్ధం అప్పటి నుండే ప్రారంభమైంది. పాకిస్తాన్తో ఇండియాకి యుద్ధం సమయంలో మధ్యవర్తిగా అమెరికా వచ్చింది. అప్పుడు ఇండియా మా సమస్యను మేమే పరిష్కరించుకుంటాం అని చెప్పడం వల్ల యుఎస్ ఇండియా మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. ఇప్పుడు రష్యా నుండి ఆయిల్ కొనకూడదు అనేది కూడా వినడం లేదు. ఇందుకోసం ఇండియాపై అమెరికా ఆంక్షలు విధించింది. మరి అమెరికా విధించిన ఈ టారిఫ్కి ఇండియా ఏం చేయబోతోంది? మన దేశ ప్రయోజనాలే మనకు ముఖ్యం. కాబట్టి ఇండియా అనుసరించే పాలసీ ఇండియా ఫస్ట్.
సో ఇండియా రష్యా ఆయిల్ కొనడం ఆపకూడదు అని నిర్ణయించుకుంది. ఇంకా ఎక్కువ కొంటోంది. వ్యవసాయ ఉత్పత్తుల ఎగుమతులు కేవలం అమెరికాపైనే ఆధారపడకుండా ఇండియా మార్కెట్ను విస్తరించాలని ప్రయత్నాలు ప్రారంభించింది. Middle East, Africa, Europe, South East Asia దేశాలకు ఎగుమతులు చేయడం గురించి ప్రణాళికలు వేస్తోంది. ఆత్మనిర్భర్ భారత్లో భాగంగా మనం తయారు చేసుకున్న వస్తువులను మనమే వాడాలి అనే లోకల్ ప్రొడక్షన్, లోకల్ కన్సంప్షన్ను ఎంకరేజ్ చేస్తోంది. డిఫెన్స్కి సంబంధించి మిసైల్స్, ఎయిర్ క్రాఫ్ట్ను కొంటాం అని ఇండియా అమెరికాతో ఒప్పందాలు ఉన్నాయి. వీటిని క్యాన్సిల్ చేసుకుంటామని అమెరికాకు ఇండియా వార్నింగ్ ఇవ్వవచ్చు. మీడియాలో వార్తలు కూడా వచ్చాయి. కానీ ఇండియా ఇంకా అలా చేయలేదు. గణతంత్ర స్వతంత్ర భారతదేశం మనది. ఏ దేశానికి ఇండియా బానిస కాదు. ఏ దేశానికి ఇండియా తల వంచడానికి అవసరం లేదు. దేశ ప్రజల ప్రయోజనాలే ముఖ్యం అని ఇండియా ముందుకు వెళ్తోంది. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు నా ఛానల్లో ఉంటాయి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్లోకి welcome.